టీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటూ తప్పుడు ప్రచారంతో ఎన్నికల్లో congress లబ్ధి పొందాలని చూస్తుందన్నారు బీజేపీ నాయకురాలు DK Aruna. నిజామాబాద్ జిల్లా కమ్మరపల్లి విజయ సంకల్ప యాత్రలో పాల్గొని మూడోసారి ప్రధాని మోదీనేనని, rahulgandhi ప్రధాని పోటీకి దరిదాపుల్లో కూడా లేరని ఎద్దేవా చేశారు. రాహుల్ ప్రధాని అంటే ఇండియా కూటమి ఒప్పుకోలేదని, అందరూ కూటమి నుంచి బయటికి వెళ్లిపోతున్నారని విమర్శించారు.
రాజకీయమైనటువంటి ఒక దురుద్దేశంతో కేంద్ర ప్రభుత్వాన్ని ఒక కుట్రతో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటి ఒక దిక్కు, ఒక దిక్కు బీఆర్ఎస్ బీజేపీ ఒకటని ప్రజలను తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ముందు మోసం చేసి మాట్లాడి అధికారంలోకి వచ్చినటువంటి congress పార్టీ ఇవాళ మళ్ళీ అదే పాత పాటలు పట్టుకొని మోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఈరోజు వీళ్ళు ముఖ్యమంత్రి అయినాక ఎంబడే ప్రధానమంత్రి గారి దగ్గర పోతే ప్రధానమంత్రి గారు సమయం ఇచ్చి తెలంగాణ రాష్ట్రానికి పూర్తిగా అండగా ఉంటా సహాయ సహకారాలు.